జై శ్రీరామ్. యూట్యూబ్లో ఎన్నో సెట్టింగ్స్ అయితే వస్తూ ఉంటాయి. కొత్త కొత్త అప్డేట్స్ అనేది యూట్యూబ్ తీసుకొస్తూ ఉంటుంది. మనం వర్షాకాలంలో ఎలాగైతే దోమలు గుడ్లు పెట్టకుండా వాటి లార్వాస్ని పెంచకుండా వెంటనే రెయిన్ వాటర్ ఎందులో అయినా స్టోర్ అయ్యి ఉంటే వాటిని పారబోస్తామో, అదేవిధంగా యూట్యూబ్లో కూడా ఇలా ఫేక్ ప్రమోషన్స్ చేసే వాళ్ళని ఏరి అవతల పడేస్తే చాలా బాగుండు. అలాంటి అప్డేట్ ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నా నేను. కానీ అలాంటి వాటికి దొరకకుండా ఈ దొంగ దోమలు ఇక మొత్తాన్ని అందరినీ కుట్టి సావగొడుతున్నాయి అన్నమాట. నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను దోమ అని మీ అందరికీ తెలుసు అనమాట. కానీ ఎట్లయితే మనం రెయిన్ వాటర్ పారబోసి అలాంటి పనికిమాలినవి దోమలు ఇంట్లో అన్ని రోగాలు తీసుకొస్తాయి కదా, కష్టాలు తీసుకొస్తాయి, ఆర్థికంగా నష్టపడతాయి, మళ్ళీ అనారోగ్యం తీసుకొస్తాయి, చాలా సమస్యలు అనేవి మనిషికి తీసుకొస్తుంటాయి కదా. చాలా చిన్న దోమ అంత పెద్ద మనిషిని కూడా ఒక వారం రోజులు అష్ట కష్టాలు పడేటట్టు చేస్తుందన్నమాట. అలాగనే ఈ యూట్యూబ్లో దారుణాలు ఇలానే తయారు చేస్తున్నాయి మనుషుల్ని. ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ కూతురు పెట్టింది ఫ్రంట్లో ఒక ఇమేజ్ పెట్టేసి మీరు కొనడానికి మాకు సంబంధం లేదు, మీరు కొనేటప్పుడు మీరు కొనే వస్తువుకి పూర్తి బాధ్యత మీదే, మాకు ఎటువంటి ఇది లేదు, సంబంధం లేదు అని ఒక పేజ్ని అయితే పెట్టేస్తుంది కదా. సో అదే విషయం ఇక్కడ మహాతల్లి ఫేమస్ అయిపోవడానికి ఇంకా ముందు చక్కగా ఇంతకుముందు ఎన్ని దారులు అయితే ఉన్నాయో అన్ని దారులు తొక్కింది. ఇప్పుడు ఫెయిల్యూర్ అవ్వకుండా ఉండడానికి కూడా ఎన్ని దారులు తొక్కాలో అన్ని దారులు తొక్కుతూనే ఉందన్నమాట. అంటే ఆవిడేమో సేఫ్ జోన్లో ఉండాలి, కొనే వాళ్ళేమో మెంటల్ జోన్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇక మీరందరూ కొనండి, కానీ మీరు కొనే వస్తువులకి నాకు సంబంధం లేదు, నేను మాత్రం గంగిరెద్దులాగా అంతా యూట్యూబ్ అంతా తిరుగుతూ చక్కగా ప్రమోషన్ చేసుకుంటూ కూర్చుంటా. నా ప్రమోషన్ని నమ్ముకొని మీరంతా డబ్బులు ఇన్వెస్ట్ చేసి మీరు తెప్పించుకోండి. మీ సైజెస్ లేకపోయినా, క్లాత్ క్వాలిటీ లేకపోయినా, మీ డబ్బులు రిటర్న్ రాకపోయినా, మీరు పెట్టిన మెసేజ్లకు వాళ్ళు స్పందించకపోయినా, లేకపోతే మీ కాంటాక్ట్ వాళ్ళకి నచ్చకపోయినా, వాళ్ళు మిమ్మల్ని బ్లాక్ చేసినా మీ నష్టానికి మీరే బాధ్యులు, మేము ఎట్టి పరిస్థితుల్లో కాము అని ముందు ఒక పేజ్ పెట్టి మరీ వీడియో అయితే మొదలుపెట్టారనమాట. ఇక్కడే వీళ్ళ కన్నింగ్ తెలివితేటలు మీకు అర్థం కావట్లే. మీరు మంచిగా రోజేమో కామెంట్స్ ఏమో ఆన్లో ఉండవా, ఈరోజు వచ్చేసి మీరు కొనుక్కోవాలి కదా, మరి మీకు లింకులు ఈజీగా దొరకవు కదా. వీళ్ళేంటి ప్రమోషన్ పేరుతో ఒక 25,000 30,000 చక్కగా డబ్బులు అనేవి నొక్కేసి ఉంటారు కదా. అన్నన్ని డబ్బులు వీళ్ళు నొక్కేసిన తర్వాత వీళ్ళు లింకులు ఇవ్వకపోతే వాళ్ళు మామూలుగా మీద పడతారా, ఒక రేంజ్లో కుక్కలు కరిచినట్టు కరిచేస్తారనమాట. డబ్బులు పోగొట్టుకొని నువ్వు క్లాతులు అనేవి ఎవరు కొనకపోతే ఏం ఉపయోగం వాళ్ళకి చెప్పండి. కాబట్టి వీళ్ళు తీసుకున్న డబ్బుల కోసం మనం పిచ్చోళ్ళం అవ్వడం కోసం చక్కగా వీళ్ళు అక్కడ లింకులు అనేవి ఇచ్చారనమాట కామెంట్ సెక్షన్లో. విడిగా ఏ సెక్షన్లో లింకులు అనేవి ఇవ్వలేరు కాబట్టి కామెంట్ సెక్షన్ ఆన్ చేసి అందులో ప్రతి డ్రెస్కి సంబంధించిన లింకులు అనేవి అక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఏముంది, ఆలస్యం ఏముంది, మీరందరూ పొలోమని వెళ్ళాలి, ఆ లింకులు నొక్కాలి, అందులోకి వెళ్ళాలి, ఆ అమౌంట్ తోటి మనీ పెట్టి కొనాలి. ఈవిడేమో అన్ని క్లాతులు బాగున్నాయండి, సూపర్ ఉన్నాయండి, అసలు ఎక్స్ట్రాడినరీ అండి, ఇంకా అసలు మామూలుగా లేవ్వండి అని చెప్పి వేసుకొని చూపిస్తుంది. వేసుకుంటుంది కదా, ఎందుకంటే ఫ్రీగా వచ్చినాయి కదా ఆవిడకి. ఫ్రీగా వచ్చిన వాటికి ఆవిడకి వచ్చే ఇబ్బంది ఏముంది చెప్పండి. చక్కగా ఆవిడ పాటికి ఆవిడ ఫ్రీగా డబ్బులు తీసుకుంటుంది, ఫ్రీగా క్లాత్ తీసుకుంటుంది, మెటీరియల్ తీసుకుంటుంది, ప్రమోషన్ చేస్తుంది. కానీ ఇక్కడ మనమేమో డబ్బులు పెట్టి కొంటాము, వచ్చిన తర్వాత క్లాత్ల క్వాలిటీ బాగోదు, ఆ తర్వాత నష్టపోతాము. ఇవన్నీ జరిగేది మనకే కదా, పాపం ఆవిడకి నష్టం కాదు కదా. ఇంత జరుగుతున్నా ఇంతమంది ఇన్ని రకాలుగా మొత్తుకొని చెవులు బాదుకొని తల బాదుకొని ఇంతలా కష్టపడిపోయి ఇంతలా ఇబ్బంది పడుతూ చెప్తున్నావా, కానీ ఆవిడ మాత్రం బెల్లం కొట్టిన రాయిలాగా చక్కగా అలాగే సెటిల్డ్గా ఉంది. ఆవిడ సబ్స్క్రైబర్స్ అలానే ఉన్నారండి బాబు. ఎక్కడ దొరికారండి ఇంత జిడ్డు? ఫెవికాల్కి కూడా అంత స్టిక్ అయి ఉంటుందో లేదో తెలియదు కానీ ఈవిడ సబ్స్క్రైబర్స్ మాత్రం ఈవిడకి అంతలా స్టిక్ అయి ఉన్నారేంటండి? ఆవిడ ఎన్ని మోసాలు చేసినా వీళ్ళు కళ్ళు తెరుచుకోవు, ఎన్ని అబద్ధాలు ఆడినా వీళ్ళ కళ్ళు తెరుచుకోవు. పైగా పొలోమని వీడియో పెట్టంగానే చూసేస్తారు, మళ్ళీ లైకులు కొట్టేస్తారు, సబ్స్క్రైబులు చేసేస్తారు. ఎలా అండి ఇదంతా? ఎలా అసలు ఈ యూట్యూబ్ని ఎలా అర్థం చేసుకోవాలి? నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేస్తుందా, పాజిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేస్తుందా? అసలు ఏ కంటెంట్ వాళ్ళని హైప్ చేస్తుంది ఏంటి అనేది నాకైతే అర్థం కావట్లే నిజంగా. నిన్నగాక మొన్న మనకి ఒక కామెంట్ కూడా వచ్చిందండి. ఈవిడ చూపించిన మొన్న క్రీమ్స్ చూపించింది కదా, అంటే మన స్కిన్ని అది ఎగ్జామ్ చేసి మన స్కిన్ సంబంధించి మెటీరియల్ అదే పంపిస్తుంటుంది, అదే అడ్వైజ్ చేస్తుంటుంది అని చెప్పేసి. అయితే అందులో సబ్స్క్రైబర్ ఒక ఆవిడ పాపం ఇన్వెస్ట్ చేసి మరీ తెప్పించారంట. ఎంత పడ్డదో తెలుసా? 1000 2000 ఎంతో చెప్పారు, నాకు గుర్తులేదు. 3 days before మన ఛానల్లో కామెంట్ కూడా పెట్టారు పాపం. ఆవిడ అంత పెట్టి తెప్పించుకున్నా నో యూజ్ అండి, నాకు అసలు వర్కౌట్ అవుతున్నట్టు కూడా కనిపించట్లేదు అని చెప్పేసి చెప్పారనమాట. అసలు ఆవిడ చేసేదే ఒక పెద్ద మోసం. ఆవిడ నన్ను అడిగితే ఆ ఫేక్ ప్రోడక్ట్ వాళ్ళందరూ కూడా ఈవిడ్నే అప్రోచ్ అయ్యేటట్టున్నారు. ఎందుకంటే ఈవిడ ఆల్రెడీ ఫేక్, సో ఫేక్ వాళ్ళే కదా ఫేక్ని ప్రమోషన్ చేసేది. మంచి జెన్యున్గా ఉండే వాటిని అయితే ప్రమోషన్ చెయ్యరు కదా. కాబట్టి ఈవిడ ఖచ్చితంగా ఫేక్ వాటిని ప్రమోషన్ చేస్తుంది కాబట్టి వాళ్ళు ఈవిడనే అప్రోచ్ అయ్యి ఉంటారు నాకు తెలిసి. మళ్ళీ పైగా వీళ్ళ వీడియోలకు ఎంత డిమాండో తెలుసా? ట్రెండింగ్లో ఉన్నాయి 50 వీడియోలు, 40 వీడియోలు, 60 వీడియోలు, 70 వీడియోలు అని అందులో కమ్యూనిటీలో పెట్టుకునేంత గొప్ప వాళ్ళనమాట వీళ్ళు. అంటే వీళ్ళు చెప్పే అబద్ధాలు, మోసాలు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయనేది మీరు ఆలోచించుకోండి. అంటే తల్లికి తగ్గ కూతురు, కూతురికి తగ్గ తల్లి అనమాట. అంటే ఎలా మోసం చేయాలి జనాల్ని అనేది వీళ్ళు ఒక సిలబస్ లాగా నేర్చుకుంటూ ఒకళ్ళనొకళ్ళు షేర్ చేసుకుంటూ, నువ్వు ఇలా చెయ్యి, నువ్వు మోసం చేసినా తప్పులేదు, నువ్వు కళ్ళ ముందే మోసం చేసినా వాళ్ళు మోసపోయి వాళ్ళ చేతులు కాలుతాయి కానీ నీకైతే ఏ ఇబ్బంది ఉండదు, నువ్వు చాలా సేఫ్ జోన్లో ఉంటావు అని చెప్పి ఇద్దరు ఏదో ఫ్రెండ్స్ లాగా డిస్కషన్ చేసుకొని మరి ఒకళ్ళ వీడియోల్లోకి ఇంకొకళ్ళు తలకాయలు దూర్చి మరి చక్కగా పక్కనున్న వాళ్ళందరినీ మోసాలు చేయడం అనేది నేర్చుకుంటున్నారనమాట. మరి ఇలాంటి వాళ్ళ వీడియోలు ట్రెండింగ్లోకి ఎలా వెళ్తున్నాయండి? అంటే పెట్టిన ఒక్క రోజులోనే 1,00,000 వ్యూసు, 1.5 లక్షల వ్యూసు, ఏముంది అందులో మీరు నేర్చుకోవడానికి? అదేమన్నా వర్కా? పోనీ మీరు ఏదన్నా ఒక వర్క్ నేర్చుకుంటున్నారనుకోండి, ఇప్పుడు టైలరింగే ఉంది, టైలరింగ్ వీడియోస్ మీరు చూసారనుకోండి, మీకు అది చాలా యూస్ఫుల్ అవుతుంది, ఎందుకంటే ఆ వర్క్ మీకు వస్తుంది. అలానే నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ చూసారనుకోండి, ఎగ్జామ్ ప్రిపరేషన్స్లో ఉన్నోళ్ళు వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, జనరల్ నాలెడ్జ్ పెరుగుతుంది. సో అలాగా ఏంటంటే ఏదన్నా ఒక విషయాన్ని నేర్చుకోవాలి అన్నప్పుడు ఆ విషయానికి సంబంధించిన వీడియోస్కి వ్యూస్ వచ్చాయంటే ఓకే, అది వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం, వాళ్ళు ఒక మంచి సక్సెస్లో ఎదిగితే ఇంకా 10 మందికి ఉపయోగపడతారు అనే ఆలోచన అయితే ఉంటుంది. మరి వీళ్ళేం సాధించారు, వీళ్ళేం జనాలకు పొడిచారు, మరి వీళ్ళది ఎందుకు ట్రెండింగ్లోకి పోతుందో నాకు అర్థం కావట్లే. నిజంగా జనాలకి యూజ్ అయ్యే వీడియోస్ చేస్తేనేమో అట్టర్ ఫ్లాప్ అనమాట. అవి వచ్చేసి 200 వ్యూస్, 300 వ్యూస్, ఇంకా మహా అయితే ఎక్కువలో ఎక్కువ 1000, అంతకంటే ఎక్కువైతే పోవు. కానీ ఇలాంటి సోది డబ్బాలు, జనాల్ని మోసం చేసేవాళ్ళు, మీరు వేలకు వేలు పెట్టి షాపింగ్లు చేయండి, లక్షలకు లక్షలు పెట్టి జ్యువెలరీస్ కొనండి, వేలకి లక్షలకు లక్షలు, కోట్ల కోట్లు పెట్టి స్థలాలు కొనండి అని చెప్పే ఇలాంటి వాళ్ళ వీడియోస్ ఏమో హైగా రిచ్ అయిపోతుంటాయి అన్నమాట. అసలు ఎంత రీచ్ అయిపోతుంటాయంటే జనాలకి ఇక వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయలేరన్నమాట. ఆఖరికి యూట్యూబే వీళ్ళకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తుంది, మీ ఇన్ని వీడియోలు ఇంత ట్రెండింగ్లో ఉన్నాయి, ఇది జస్ట్ చిన్న విషయం అయితే కాదు, చాలా పెద్ద విషయం, మీరు పండగ చేసుకోవాల్సినంత విషయం అన్నట్టు వీళ్ళకైతే అది నోటిఫికేషన్ అయితే పంపిస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళేమో ఘనకార్యం సాధించినట్టు వీళ్ళు చేసే చెత్త వంటలకి, చెత్త పేర్లకి, చెత్త తిరుగుళ్ళకి, ఆ పనికి మాలిన చెప్పే సోది విషయాలకి, పనికి మాలిన వేషధారణలకి, ఇలాంటి వాటికి వీళ్ళేమో ఓ మేమేదో తెగ సాధించేసాము, మేము గిన్నిస్ బుక్లోకి ఎక్కేసాము, లిమ్కా బుక్లోకి ఎక్కేసాము, ఇంకేదన్నా బుక్కులు ఉంటే అందులో కూడా ఎక్కేసాము అన్నంత బిల్డప్ వీళ్ళు ఇస్తుంటారు. అవార్డ్స్ విషయంలో కూడా వీళ్ళు ఇచ్చే బిల్డప్ అంతా ఇంత ఉంటుందా? అమ్మో విపరీతమైన బిల్డప్.
పైగా బయటికి వెళ్ళినప్పుడు ఆ విగ్గులు కవర్ చేసుకోలేక వీళ్ళ సావు ఒకటి. మళ్ళీ ఒక సిస్టర్ పెట్టారనమాట, విగ్గు తల్లి అని చెప్పేసి <laughs> బాగా పెట్టింది ఆ సిస్టర్ అయితే పేరు. నాకైతే ఎన్నిసార్లు నవ్వు వస్తుందో తన కామెంట్ చూడంగానే చాలా నవ్వు వస్తుంది అనమాట. ఏంటి ఈ పేరు భలే సెట్ అయిపోయింది, భలే పెట్టారు అని చెప్పి. ఇంతకుముందు నేను కొన్ని వీడియోస్లో నేను అలానే పెట్టేదన్నమాట కొంతమందికి. ఏంటంటే వాళ్ళ పేరు పలకడం కూడా నాకు చాలా చిరాకు అనిపిస్తుంది, అసహ్యం అనిపిస్తుంది. ఎందుకంటే మోసం చేసే వాళ్ళ గురించి మనం మాట్లాడతాం కదా, సో వాళ్ళ పేరు వాళ్ళ మోసము ఇవన్నీ గుర్తొస్తుంటే ఇంకా చిరాకు వస్తుంటుంది. కాబట్టి నేను అంతగా వాళ్ళ నేమ్ అనేది పట్టించుకునేదాన్ని కాదనమాట. ఇక ఇలాగా పెట్టే నిక్ నేమ్స్ అనేవి బాగుంటాయి, వాళ్ళకి కరెక్ట్గా సూటబుల్ అయ్యాయి. అవి జనాల దగ్గర నుంచే వస్తాయి. వాళ్ళు ఎందుకంటే కంటిన్యూగా చూస్తూ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏ పేరు సూటబుల్ అవుతుందో అనేది వాళ్ళకి మాత్రమే తెలుసు, జనాలకు మాత్రమే తెలుసు. కాబట్టి నేను వాళ్ళు ఏదైతే పెడతారో అదే నాకు కరెక్ట్ అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆ సిస్టర్ పెట్టిన కామెంట్ చూస్తే నాకు చాలా నవ్వు వచ్చింది, అబ్బా కరెక్ట్ పేరు పెట్టింది ఈ అమ్మాయి ఎవరో అని చెప్పేసి. ఇంకొక సిస్టర్ పెట్టింది, మొన్న ఉంచడం ఏంటి, బయట జరిగే ఈ ఘోరాలు ఇన్ని చూస్తూ ఉంటే, అంటే భర్తలు భార్యల్ని చంపడం ఇంతకుముందు జరిగేది, ఇప్పుడు భార్యలేమో భర్తల్ని చంపుతుంటే ఇది లేటెస్ట్ ట్రెండ్ అయితే అయిపోయింది. అదేవిధంగా ఈవిడేమో అలా నీళ్ళల్లో మునుగుతుంటే కూడా చేయి పెట్టి గట్టిగా ముంచేస్తుందనమాట. సో డైరెక్ట్గా చూసినట్టు అనిపించింది. కామెంట్ పెట్టిన తర్వాత నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట, మన సిస్టర్స్ పెట్టిన తర్వాత అవును కదా, ఇది నిజంగానే అనిపిస్తుంది కదా, ఇలానే ఉంది కదా, అలానే ఉంది కదా అన్నట్టు అనిపిస్తుంది. నవ్వుకుంటానన్నమాట కాసేపు అయితే, కరెక్టేనేమో వీళ్ళు పెట్టింది అని చెప్పేసి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. మీరేమనుకుంటున్నారు? దయచేసి అలాంటి దిక్కుమాల ప్రమోషన్స్ నమ్మి మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసి కొనమాకండి, అవసరం లేదు. మీ నియర్ బై స్టోర్స్కి వెళ్ళండి, చక్కగా అక్కడ మీకు ఏదైతే సైజ్ ఫిట్టింగ్గా ఉంటుందో మీరు చూసుకొని చెక్ చేసుకొని మరీ కొనుక్కోవచ్చు. అండ్ రేట్ దగ్గర కూడా మీరు మాట్లాడొచ్చు, తగ్గించవచ్చు, డిస్కౌంట్లు ఉంటాయి. చక్కగా మీకు వాకింగ్ చేసినట్టు ఉంటుంది, బయట కొంచెం వెదర్ని ఆస్వాదించినట్టు ఉంటుంది. మీరు హ్యాపీగా మనీ తగ్గించుకొని మంచి న్యూ న్యూ మోడల్స్ చూసినట్టు ఉంటుంది, హ్యాపీగా బయట అలా వెళ్ళొచ్చినట్టు ఉంటుంది. ఇవంతా వదిలేసి వీళ్ళు చెప్పిన సోది మాటల్ని నమ్మి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అంత వరస్ట్ పని ఇంకొకటి లేదు. Money waste, time waste and తలనొప్పి కూడా ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. వచ్చిన తర్వాత క్లాత్ నచ్చకపోతే రిటర్న్కి పంపించలేము, వాళ్ళు తీయరు, మళ్ళీ అదంతా నస అనమాట. లేనిపోని టెన్షన్స్ అవసరమా? హ్యాపీగా బయటకు వెళ్ళి నచ్చింది కొనుక్కొని తెచ్చేసుకోక. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకునేది. మీకు కనుక మన వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.